కంప్యూకాండ్రియా, సైబర్‌కాండ్రియా, గూగుల్ OCD ఈ పేరుతోటి నేను చాలా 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 వీడియోలు గతంలో పెట్టాను. ఈ మధ్య కాలంలో ఒక సర్వే చేసింది ఏంటంటే, ఆల్మోస్ట్ ఆల్ యూత్ అంతా డాక్టర్ల నమ్మడం మానేసి గూగుల్నే నమ్ముతున్నారటండి. ఎక్కడ చూసినా సరే దానికోసమే డిస్కషన్, దానికోసం ఇది, దానికోసం ఇది. వాడికి ఏదైనా చిన్న దురద వచ్చిందనుకోండి, ఇమీడియట్గా గూగుల్లో కొట్టేస్తున్నాడట. డాక్టర్ ఏదైనా ప్రిస్క్రిప్షన్ ఇచ్చాడు అనుకోండి, డాక్టర్ని కూడా నమ్మడం లేదు. డాక్టర్ ఇచ్చిన మందుల్ని గూగుల్లో చెక్ చేస్తున్నారు. వాళ్ళకి వచ్చిన రిజల్ట్ వచ్చిన ఏవైతే ఉన్నాయో అవి కూడా గూగుల్లో చెక్ చేస్తున్నారు. దీంతో ఏమైపోయిందంటే డాక్టర్ల యొక్క వృత్తి గూగులే చేస్తే ఆటోమేటిక్గా తెలియకుండా చిన్న విషయానికి కోరింతలు కొండంతలుగా చేసుకుని మనశ్శాంతి కరువైపోయి తనకు లేని జబ్బు ఏదో వచ్చేసింది అనుకొని, అది ఏ డాక్టర్కి తెలియదు అనుకొని తనలో తను కూలిపోతూ, తనలో తను భయపడుతూ రిపీటెడ్గా సుడిగుండంలో చిక్కుకున్న వాడికి సుక్కముడి గూగుల్ సుడిగుండంలో ఇరుక్కుపోయి ఇంకంతే. ఒక నొక్కే ఉంటే దాన్ని నొక్కండి, దాని నుంచి ఇంకో నొక్కండి, దాని నుంచి ఇంకో నొక్కండి, దాని నుంచి ఒక అలా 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 ఎక్కడికో తీసుకెళ్ళిపోయి వీటికి చిన్న దురదండి, ఏదో దోమో గొంగళిపూరో మరొకటి వచ్చి ఎలర్జీ వచ్చింది, ఒకదానికి ఒకదాన్ని లింక్ చేసి చూస్తే వాడికి ఏమొచ్చిందో తెలుసా మీకు? క్యాన్సరో ఇంకేదైనా ఇంకేదైనా వచ్చేస్తుంది అనమాట. మరి గూగుల్ మంచిది, ఎంత మంచిది కదండి. మన ఇండియాలో నిమ్హాన్స్ బెంగళూరు వాళ్ళు కానీ, All India Institute of Medical Sciences వాళ్ళు కానీ, వరల్డ్ వైజ్గా మాయో క్లినిక్స్ వాళ్ళు కానీ, హార్వర్డ్ యూనివర్సిటీ వాళ్ళు కానీ, అలాగే స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు కానీ, ఆస్ట్రేలియా సిడ్నీ సంబంధించిన యూనివర్సిటీలు కానీ, అమెరికన్ సైకాట్రిక్ అసోసియేషన్ కానీ, అమెరికన్ హెల్త్ ఫౌండేషన్ కానీ, అమెరికన్ హార్ట్ అసోసియేషన్ ఏదో అంటారు దాని పేరు, ఆహా ఏదో వాళ్ళు కానీ, వాళ్ళు రీసెర్చ్ చేసిన మెటీరియల్ ఉంటే అది కరెక్ట్ అండి. బట్ యూట్యూబ్లు చేసే వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ అనేది మెడికల్ క్వాలిఫికేషన్ కాదండి, హెల్త్ రిలేటెడ్ క్వాలిఫికేషన్ కాదు. ఫిజియాలజీ అంటే ఏంటో తెలియదు, ఎనాటమీ అంటే తెలియదు. సైకాలజీలో ఇప్పుడు చాలామంది పెడుతున్నారు. నా దగ్గరకు వచ్చి పుస్తకాలు సీడీలు కొనుక్కున్న వాళ్ళు వాళ్ళ సైకాలజీ వ్యూస్ అన్నా తెలుసా అండి, 10 లక్షలు, 20 లక్షలు, 30,000. నాకు బోల్డ్ అండ్ క్వాలిఫికేషన్స్, బోల్డ్ అండ్ డాక్టరేట్లు ఉన్నాయి. నా వ్యూస్ అంతా కలిపి వందల మించి ఉండవు. సైంటిఫిక్గా తెలిసినోడు చెప్పేదానికంటే బయట అదే విషయాన్ని చెప్పి అన్ఎడ్యుకేటెడ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. వాళ్ళు క్యాచీగా చెప్తారు, కొంచెం తంబనైల్స్ ఆకర్షణీయంగా పెడతారు, మరొకటి పడుతుంది. రియల్ డాక్టర్లకి అంత ఓపికో అంత ఇంట్రెస్ట్, మరి నేను సైన్స్ చెప్పానా లేదో చూసుకుంటాడు, చెప్పేస్తాడు అంతే. దాంతో యూట్యూబ్లో చూడ్డాలు, ఫేస్బుక్లో చూడ్డాలు, ఒకరికొకరు షేర్ చేసుకునే హెల్త్ టిట్ బిట్స్, అది తినండి ఇది అవుతుంది, అది తినండి ఇది అవుతుంది అని చెప్పేసి విపరీతంగా హెల్త్ కాన్షియస్ పెరిగి, Health Anxiety పెరిగి, ఒకప్పుడు హైపోకాండ్రియా అనేవారు కంప్యూటర్ మీద కూర్చొని చేస్తున్నారు కాబట్టి కంప్యూకాండ్రియా అయింది. ఇప్పుడు మొబైల్లో గిబైల్లో పెట్టుకు చూస్తున్నారు కానీ సైబర్ కాండ్రియా అయింది. దాంతో రిపీటెడ్గా లేని జబ్బులు తెచ్చుకుంటున్నారు, ఉన్న జబ్బులకి రాంగ్ డయాగ్నోసిస్ చేశారనే డాక్టర్ని బ్లేమ్ చేస్తున్నారు, డాక్టర్లను అనుమానిస్తున్నారు, డయాగ్నోస్టిక్ ల్యాబ్ని అనుమానిస్తున్నారు. ఆఖరికి వాడు భస్మాసు రాస్తూ ఉంటారు చూసారా, వాళ్ళకి వాళ్ళే సర్వనాశనం అయిపోతున్నారు. కాబట్టి దయచేసి డాక్టర్ క్వాలిఫైడ్ పర్సన్ డాక్టర్ నమ్మండి. అలాగే గూగుల్ సెర్చ్ చేయాలనుకుంటే అథెంటిసిటీ ఉన్న వెబ్సైట్స్ ఉంటాయి. ఆర్ ఇందాక చెప్పాను కదా, మాయో క్లినిక్ అని, ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ కానీ, సిడ్నీ యూనివర్సిటీ లేదంటే స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ, ఇటువంటి ఏవైతే ఉన్నాయో వరల్డ్లో ఫేమస్ ఆర్గనైజేషన్స్ యొక్క రియల్ వెబ్సైట్ల నుంచి వచ్చిన కమ్యూనికేషన్ ఏదైనా సరే నిజమైన కమ్యూనికేషన్, వాళ్ళు ఫేక్ కాదండి అది. అవి చూసి వాళ్ళు ఎంతమంది, మీరు ఏదైనా సెర్చ్ చేస్తున్నారంటే ఎస్ఈఓ సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ ద్వారా ఎవరైతే ట్యాగ్స్ పెట్టి కీవర్డ్స్ పెడతారో వాళ్ళు ముందు చూపిస్తున్నారో తప్పించి నిజంగా రీసెర్చ్ చేసిన మాలాంటోళ్ళు ముందు చూపించరండి. వీడికి ఎస్ఈఓ తోటి అవసరం లేదు, నచ్చితే చూస్తాడు, నాకు తెలుసు I'm authentic person, నేనేం చేస్తాను, నేను చెప్పగలిగింది చెప్తున్నాను, వినేవాడు వింటాడు, వినకపోతే వాడు కర్మ అని అనుకుంటాడు ఎక్స్పర్ట్ ఎప్పుడు కూడా. లోయర్ లెవెల్ వాళ్ళు అలా కాదు కదా, వ్యూలు కావాలనుకుంటాడు, దాని ద్వారా ఆదాయం కావాలనుకుంటాడు, అది గూగుల్ సెర్చ్లో అన్నిటికంటే టాప్ 10లో వచ్చినట్టు చేసుకుంటాడు. దాంతో ఏంటంటే సైంటిఫిక్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు, క్వాలిఫికేషన్స్ ఉన్నవాళ్ళు, రీసెర్చ్ చేసిన వాళ్ళ కంటే లేమని చెప్పివి గూగుల్ సెర్చ్లో ఎక్కువ కనపడతాయి. వాడు చెప్పిన ఇది ఏదైతే ఉందో దాని కారణంగా వీడు లేని జబ్బులు క్రియేట్ చేసుకోవడం, ఉన్న జబ్బులు తగ్గవు. దయచేసి అటువంటి ఆటలో ట్రాప్లో పడకండి. ఈ Google OCD, doctor Google, cyberchondria, compuchondria, hypochondria, లేని జబ్బును ఉన్నట్టుగా క్రియేట్ చేసుకోవడం, ఉన్న జబ్బుని 100 రెట్లు పెంచి చూసుకోవడానికి గురి అయితే మనశ్శాంతి పోతుంది. ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు వెంటనే నన్ను కనెక్ట్ అవ్వండి. ఇది బాగుంటే బాగుందని కింద చెప్పండి కామెంట్ బాక్స్లో, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. ఇటువంటి ట్రాప్లో పడకండి. ముందులే మంచి కాలం ముందు ముందుకు మీ Dr.KRANTIKAR. నమస్తే, ఆల్ the best.